సిగ్గుశరం లేకుండా ఈ జిల్లా అభివృద్ధికి సహకరించలేదు. ఒక్క రూపాయి ముఖ్యమంత్రి దగ్గర కొట్లాడి తీసుకురాలేదు. కానీ ఈ ప్రాజెక్టులు ఎస్ఎల్బిసి సొరంగ మార్గం కంప్లీట్ చేయలేదు, కానీ ఉదయ సముద్రం కంప్లీట్ చేయలేదు, మునుగోడు అభివృద్ధి చేసేందుకు నిధులు ఇవ్వలేదు, గవర్నమెంట్ కాలేజో, గవర్నమెంట్ హాస్పిటలో, గవర్నమెంట్ బడిలో. కానీ నన్ను ఓడగొడుతందుకు మాత్రం సిగ్గుశరం లేకుండా ఇక్కడికి వచ్చి వాళ్ళ టీఆర్ఎస్ గుండాలని, వాళ్ళ చెంచాలని, వాళ్ళ తొత్తులను తీసుకొచ్చి ఇక్కడ కూర్చున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు నల్గొండ ప్రజలందరూ కూడా చూసిండ్రు, ఇక్కడ నల్గొండ జిల్లా ప్రజలు, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు, ఇది అన్యాయం, అధర్మం. ఒక్క వ్యక్తిని ఓడగొడుతందుకు 100 మంది వచ్చిండ్రు. అందులో నల్లగొండ జిల్లా కోసం, మునుగోడు కోసం రాజీనామా చేసి ప్రజల్లోకి వెలిసిన వ్యక్తి, ధర్మం ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని చెప్పి పోరాటం చేసిన వ్యక్తిని ఓడగొట్టడం అనేది చాలా అన్యాయం అని చెప్పి ఇప్పటికే మన నల్గొండ జిల్లా ప్రజలు గొంతు అందరూ వినిపిస్తున్నారు. నేను ఒక్కడే చెప్తున్నా, ఈ మంత్రికి నువ్వు గెలిచినా అని చెప్పి సంకల్పం గుద్దుకోకు, అది నీ గెలుపు కాదు, అది డబ్బు, అవినీతి సొమ్ము, మద్యం, ప్రలోభాలు, ఒత్తిడి, బెదిరింపులు, దానివల్లనే నువ్వు అన్ని ఓట్లు తెచ్చుకోగలిగింది తప్పితే ఇక్కడ నీ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మీద, కేసీఆర్ మీద, టీఆర్ఎస్ మీద ఎవరికి ప్రేమ లేదు. బలవంతంగా ప్రజలపై బలప్రయోగం చేసినావు తప్పితే నిజమైన గెలుపు కాదు. నేను చెప్తున్న బిడ్డ, ఇదే 12 మన నల్గొండ జిల్లాల మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ నేను స్టార్ట్ చేసే ప్రచారం భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేందుకు సూర్యాపేటకి వెళ్ళే స్టార్ట్ చేస్తా. సూర్యాపేటకే స్టార్ట్ చేస్తా. నీకు దమ్ముంటే నీకు నేను సూర్యాపేటలో స్టార్ట్ చేస్తా. నువ్వు ఎందుకన్నావు అంటే, నువ్వు గెలిచిందంటే నువ్వు కేసీఆర్, నువ్వు టీఆర్ఎస్, హరీష్ రావు మీరు అందరు గెలవలే. ఎందుకంటే మీరు 100 మంది, నేను ఒక్కరిని. మీరు 100 మంది ఊరికొకరున్నారు, ఎమ్మెల్యేలు, మంత్రులు. నేను ఒక్కరిని పోరాటం చేసిన. మీరు డబ్బుని మద్యాన్ని నమ్ముకుండు, నేను మునుగోడు ప్రజలు నమ్ముకున్నా. అందుకని చెప్తున్నా, మీరు ఈసారి గెలిచింది నిజమైన గెలుపు కాదు. తప్పకుండా మేము మునుగోడు ప్రజలే తిరుగుతారు నీకు సూర్యాపేటలో. నువ్వు మునుగోడుకు వచ్చి ఎట్లా ఓడగొట్టావో, మన మునుగోడులో వచ్చి సూర్యాపేటలో నేను అట్లా ఓడగొడతారని చెప్పి కూడా ఊరికి 10 మంది మునుగోడు నుంచి వస్తారు. రేపు నేను ఎట్లా ప్రజలను గెలిపిస్తాను, ప్రచారం కూడా అవసరం లేదు. ఈసారి మునుగోడు ప్రజలు 100% నన్ను గెలిపిస్తారు, నిన్ను మాత్రం ఓడగొడతారు. నువ్వు ఈ దుర్మార్గమైన పని చేసినావు కాబట్టి, ఎందుకంటే నేను ఆలోచన చేసింది మునుగోడులో వచ్చే తీర్పుతోటి తెలంగాణలో మార్పు జరుగుతుందని చెప్పి, ఇది ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకే మునుగోడు ఎన్నిక వచ్చిందని చెప్పిన. ఈ కుటుంబ పాలన పోయి ధర్మం, ప్రజాస్వామ్యం నిలబడాలంటే మునుగోడు ప్రజలు తీర్పు ఇవ్వాలని చెప్పిన. అటువంటి తీర్పుని మీరు మీ డబ్బుతోటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దుర్వినియోగం చేసింది కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో మీకు గట్టి సమాధానం చెప్తాం. న్యాయం కూడా మా వైపే ఉంది కానీ కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. Thank you.